నమస్తే, ఏపీ న్యూస్ కి స్వాగతం. కాకినాడ నగరంలో పర్యావరణానికి హాని చేస్తున్న కోనో కార్పస్ ఏడాకుల వృక్షాలకు తొలగించాలని ప్రముఖ సామాజికవేత్త దూసర్లపూడి రమణరాజు విష వృక్షాల కొమ్మలతో కలెక్టరేట్ కు ప్రదర్శన వచ్చి నిరసన వ్యక్తం చేశారు. అనంతరం గ్రీవెన్స్ లో జాయింట్ కలెక్టర్ రాహుల్ మీనాకు ఫిర్యాదు చేశారు. కూటమి ప్రభుత్వంలో డిప్యూటీ సీఎం కు రాసిన లేఖపై కొణిదెల పవన్ కళ్యాణ్ స్పందించి కలెక్టరేట్ లో సమీక్ష నిర్వహించి కోనోకార్పస్ ఏడాకుల చెట్లు ఎక్కడ ఉన్నా అంచెలంచెలుగా తొలగించి వేసి మొక్కలు నాటాలని ప్రభుత్వ జిల్లా యంత్రాంగం ద్వారా ఆదేశాలు ఇచ్చిన కేవలం బోట్ క్లబ్ పార్కులో మాత్రమే తొలగించారన్నారు. వీటిని వేళ్లతో తీయించకపోవడం వలన మరలా మొలకలు వస్తాయన్నారు. ఇక నగర వ్యాప్తంగా గత మూడు నెలల నుండి ఎక్కువగా ఎక్కడా వీటిని తొలగించలేదన్నారు. వీటిని తొలగించరాదని కొందరు హైకోర్టుకు వెళ్ళగా పక్షులు వ్రాలని చెట్లు మనుషులకు ఎలా మేలు చేస్తాయని ధర్మాసనం కేసు కొట్టివేసిందని తెలిపారు. ఏడాకుల చెట్లు ఉన్న చోట శీతాకాలంలో నాలుగు నెలల పాటు తీవ్ర దుర్గంధం వ్యాపిస్తోందని, వీటి దుర్వాసన వంద మీటర్ల దూరం వ్యాపిస్తుందని, గర్భిణీలున్న చోట వీటి వలన గర్భస్రావాలు ఎదుర్కొన్న దుస్థితి ఉందన్నారు. రోగనిరోధక శక్తి తగ్గిన వారికి కోనోకార్పస్ ఏడాకుల చెట్ల వలన తీవ్ర అనర్థం ఉన్నందున వీటిని తొలగించాలని డిమాండ్ చేశారు.
ఆబ్జెక్ట్ ఆబ్జెక్ట్ అవునండి అవునండి సార్. కాదండి, మీకు తొలగించాలని కోనోకార్పస్ ఏడాకుల చెట్లు. కాకినాడ నగరంలో ముప్పై ఐదు వేల కోనోకార్పస్ విషవృక్షాలు, ఆరు వేల ఏడాకుల చెట్లు డెవిల్ ట్రీస్ ఉన్నాయి. పక్షులు వాలని చెట్లు కోనోకార్పస్.
వీటి మీద హైకోర్టు కూడా కొంతమంది వెళ్ళారు, వీటిని తొలగించకూడదని. ధర్మాసనం ఆ కేసు కొట్టివేసింది. పక్షుల వలన చెట్లు మానవాళికి ఎలా ప్రయోజనం కలుగుతాయి? ఈ విషయం మీద కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకువెళ్ళాం. వారు స్పందించారు. కలెక్టర్ గారి దగ్గర సమావేశం నిర్వహించారు. ఈ మొక్కలు తీసివేయమని చెప్పారు. అయితే నగరపాలక సంస్థ వారు బోటు క్లబ్లో మాత్రమే నరికారు తప్ప ఎక్కడ కూడా తీయలేదు. నరికిన వాటి నుంచి కూడా మళ్ళీ మొక్కలు పెరిగిపోతూ ఉన్నాయి. ఈ ఏడాకుల చెట్లు అనేటువంటిది రోగ నిరోధక శక్తి తగ్గిపోయినటువంటి వాళ్ళకి జబ్బులు కలిగిస్తుంది. ఈ ఏడాకుల చెట్టు అనేటువంటిది శీతాకాలంలో తీవ్రమైనటువంటి దుర్గంధం వ్యాపిస్తుంది. ఈ దుర్గంధం వంద మీటర్ల పరిధి మేరకు ఉంటుంది. ఈ కంపు భరించలేక గర్భంతో ఉన్నటువంటి వారు కూడా గర్భస్రావాలకు గురైనటువంటి దుస్థితి కాకినాడ నగరంలో ఉంది. మరి వీటిని తొలగించేటువంటి ప్రక్రియ మరి ప్రభుత్వం చర్యలు వహించిన మూడు నెలలు అయినప్పటికీ కూడా కాకినాడ నగరంలో తొలగించలేదు. కలెక్టర్ ఆఫీస్ కానీ, మున్సిపల్ ఆఫీస్ కానీ, అదేవిధంగా భానుగుడి రోడ్డు కానీ, అన్ని ప్రభుత్వ కార్యాలయాల దగ్గర, ప్రభుత్వ ఆసుపత్రుల దగ్గర, అన్ని రహదారుల్లోనూ ఉన్నాయి. వీటిని తొలగించే కార్యక్రమం చేయాలని డిమాండ్ చేస్తున్నాం.